మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వాలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే అండి.
రజనీ గారు, ముంబై నటి వ్యవహారం ఈ కేసులో కొన్ని ముఖ్యమైన విషయాలు బయటకు వస్తే అందరూ నోరెలు పెడుతున్నారు, ఇంత దారుణం జరిగిందా గత ప్రభుత్వంలోని. ఒక యాక్చువల్గా ఒక బడా పారిశ్రామికవేత్త కుమారుడును ఈ ముంబై నటి ప్రేమించుకున్నారంటే మేడం, ఇద్దరు కలిసి బాగానే ఉన్నారు చాలా రోజులు. తర్వాత పెళ్లి చేసుకో చేసుకోవాలని అడిగి ఆ అమ్మాయి అడిగితే దాన్ని దాటవేస్తూ దాటవేస్తూ ఇబ్బందులకు గురి చేశారంట. ముంబై పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టింది ఆమె. ఈ పారిశ్రామికవేత్త ఫ్యామిలీ జగన్ గారిని అప్రోచ్ అయ్యి ఏదో ఒకటి సెటరేట్ చేయండి అంటే సజ్జల గారితో చెప్పి విజయవాడ పోలీసుల్ని పురమాయించి వాళ్ళు ఒక వాళ్ళ మీద కొత్త కేసు ఆంధ్రప్రదేశ్లో నమోదు చేసి వాళ్ళు బలవంతంగా విజయవాడకు తీసుకొచ్చి గెస్ట్ హౌస్లో బంధించి జైలుకు పంపించారంట మేడం. ఇప్పుడు వెలుగులోకి వస్తున్న ఈ విషయాలన్నీ ఎలా చూస్తారు? గత ప్రభుత్వంలో మహిళల మీద ఇంత దుర్మార్గమైనటువంటి చర్యలు కొనసాగినాయి.
సార్, అక్కడ మహిళల, మగవాళ్ళ అనేది వాళ్ళకుండదు సార్. They paid no. వాళ్ళు పేమెంట్ తీసుకుంటారు, పని చేస్తారు. వృద్ధురాలైనా అలాగే చేస్తారు. వృద్ధురాల మీద రేప్ కేసు కడతారు. లేదు ఆమెని రేప్ చేశారని, లేకపోతే ఆవిడతో ఇబ్బంది అయిందని ఏదో ఒకటి చేస్తారు సార్. ఇక్కడ ఆ అమ్మాయిని బాలీవుడ్ స్టార్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి ఇబ్రహీంపట్నంకి ఏం సంబంధం సార్? ఇబ్రహీంపట్నంలో సైట్ కావాలంటే డబ్బులు పడేసి కొనుక్కుంటుందేమో. ఫ్యాబ్రికేటింగ్ ఆఫ్ ఫాల్స్ ఎవిడెన్స్ అనే ఒక బలమైన సెక్షను ఆ అమ్మాయి ఎలా వాడుతుంది? అంటే ఎవరి సంతకాలు ట్యాప్ చేసింది? ఇక్కడ నేటివిటీ ఎవరున్నారు? ఆ అమ్మాయి తాలూకా బంధువులు ఎవరైనా ఉన్నారా? ఇలా అమ్మాయికి ఆ సైట్ అమ్మింది ఎవరు? ఎవరు అమ్మారు? లేకపోతే ఇక్కడ సర్వే నెంబర్ని బట్టి దొంగ డాక్యుమెంట్స్ తయారు చేయడానికి ఆ వృత్తిలో ఉందా సార్ ఆవిడ? అంటే నేచర్ ఆఫ్ అఫెన్స్ అంటారండి. ఒక వ్యక్తి నేరం చేశాడు అంటే అతను ఏం చేస్తూ ఉండేవాడు అని ఫస్ట్ అడుగుతాం. ఎందుకంటే అతను చేసే పని విధానం బట్టి ఆ నేచర్ ఆఫ్ అఫెన్స్ కి ఇతనికి సంబంధం ఉందా అని కొద్ది గొప్ప ఆలోచించే అవకాశం ఉంటది. అసలు బాలీవుడ్ స్టార్ ఏంటి? ఏ ఢిల్లీలోనో, ఏ బాంబేలోనో, హైదరాబాద్లోనో, విజయవాడ సెంటర్లోనో అంటే అనుకోవచ్చు. ఇబ్రహీంపట్నంలో ఎక్కడో ఓ చోట సర్వే నెంబర్లు ట్యాప్ చేయడం ఏంటండి? లేకపోతే దాన్ని ఫ్యాబ్రికేటింగ్ ఆఫ్ ఫాల్స్ ఎవిడెన్స్ ఏంటి? ఇవన్నీ చెత్త సెటిల్మెంట్లు పేమెంట్ తీసుకొని పనిచేసేస్తారు. ఆయన బెంగళూరులో కూడా అదే చేసేవాడండి. బెంగళూరు ఓ పక్క నుంచి కొనుక్కుంటూ వచ్చాడు యలహంక ప్యాలెస్. తండ్రి రాజారెడ్డి గారు పుట్టి పెరిగిన పులివెందులలో హైదరాబాద్ లో ఒక ఇల్లు తాకట్టు పెట్టుకుని ఆ వచ్చిన డబ్బుతో పార్టీ ప్రచారం చేసుకుంటానండి అంటే ఆ ఇంటి డాక్యుమెంట్స్ కూడా సరి లేకుండా సెక్రటేరియట్ లో డిస్కషన్ జరిగిన ఉదంతం అందరికీ తెలుసు. మరి కొడుకేమన్నా ఐఏఎస్, ఐపీఎస్? అదే కొడుకేమన్నా పరదేశాల్లో చదువుకొని ఇక్కడ డబ్బు పంపిస్తున్నాడా? లేదే. మరి బెంగళూరులో ఏమన్నా రియల్ ఎస్టేట్ చేస్తున్నాడా? లేదే. మరి ఏ రకంగా డబ్బులు పక్క నుంచి లాక్కొచ్చారండి? వేలి ముద్ర వేయను అని అడ్డం తీసుకొస్తే ఆ వేలు విరుచుకుని వెళ్ళిపోతారు. స్థలం పోతే పోయింది, వేలుని పోగొట్టుకోవాలనే పరిస్థితి.
ఆడబిడ్డల్ని కిడ్నాప్ చేసి సైట్లో ఆక్యుపై చేస్తారు. నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇస్తే పట్టుకుంటారేమో, కానీ నీ బిడ్డ వెనక్కి రాదు, గుర్తుపెట్టుకో. మేము మళ్ళీ బెయిల్ నుంచి బయటకు వచ్చేస్తాం. అంటే బిడ్డల మీద ప్రాణాలు పెట్టుకున్న తల్లిదండ్రులు కొన్ని కొన్ని ప్రత్యేకంగా జిల్లాల్లో రాష్ట్రాల వారీగా సంతకాలు పెట్టి మారు మాట్లాడకుండా ఇచ్చింది తీసుకొని వెళ్ళిపోయారండి. పది కోట్లు సైట్కి కూడా పది లక్షలు ఇచ్చిన ఉదంతాలు కూడా మేము చూసాం చాలా చోట్ల. సర్వే నెంబర్లు గవర్నమెంట్కి సంబంధించి ఆ, ఇబ్రహీంపట్నంకి కొంచెం దగ్గర అనుకుంటండి ఆ ఏరియా. మరొకరు అక్కడైతే మైలవరం అండి, Mylavaram exact Mylavaram main road మీద ఉండే ఒక అపార్ట్మెంట్ అయితే దాన్ని ఆనుకునే కోర్టు బిల్డింగ్ ఉందండి, కోర్టు స్థలం ఉంది, బిల్డింగ్ అది ఖాళీ స్థలం. ఆ స్థలం సర్వే నెంబర్ వేసి ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేయించేశారు. అది దానికి సంబంధించి ఏదైతే జగన్ రెడ్డి గారి బినామీ, ఇదంతా ఉదంతం బయటకు వస్తే ఈ రోజు కూడా గవర్నమెంట్ జడ్జి గారి స్థలానికి ఉండే సర్వే నెంబర్లతో ఆ భూముల రిజిస్ట్రేషన్లు అయిపోయింది. ఏ అపార్ట్మెంట్ లో ఉన్నారో ఆ సర్వే నెంబర్లతో అవ్వల. చేసేవాడికి అధికారం లేదు, చేయించినోడు రిజిస్టర్. ఎవరిని సస్పెండ్ చేయాలో ఎవరిని ఏం చేయాలో అర్థం కాక పరిస్థితుల్లో అమాయకులైన ప్రజలు అక్కడ స్థలాలు తక్కువ రేటుకు వస్తున్నాయి అంటే కొనుక్కొని, ఏదైతే అధికారికంగా సంతకం పెట్టేవాడికి అధికారం ఉందేమో అనుకున్నాడు, అతనికి అనధికారి. ఆ సర్వే నెంబర్ కూడా తప్పు, సవరణ వేపించి మార్పిద్దాంలేమ్మా పొరపాటున తప్పు పడిందన్నారు. లేదు లేదు, పొరపాటు చేయడానికే వీళ్ళు డబ్బులు తీసుకొని తప్పులు చేస్తున్నారు. సో ఇలాంటి చాలా ఉదంతాలండి. ఇవన్నీ కూడా వెలుగులోకి వన్ బై వన్. నిన్నగాక మొన్న బాలీవుడ్ స్టార్ గురించి మీకు తెలిసిందా? అది ఎప్పుడో పెట్టిన కంప్లైంటే, అప్పుడెందుకు వెలుగులోకి రాలా? పెద్ద పెద్ద ప్రబుద్ధులు, రోల్ మోడళ్లు, ఆ క్రాంతిరాన్ టాటాలు, విశాల్ గున్ని లాంటి వారు, బ్రాండ్ అంబాసిడర్లు ఒక బాలీవుడ్ స్టార్ ని ఇబ్రహీంపట్నంలో ఏ అవసరం ఉండి సైట్ కొనుక్కుంది? ఏ అధికారంతో బాలీవుడ్ నుంచి పోలీసులను పంపించి ఇక్కడికి తీసుకొచ్చారు? బెదిరించి భయపెట్టి సంతకాలు పెట్టించుకొని వెనుతిరిగి పంపించేశారా? ఇంకెప్పుడు రామంటేనే బెయిల్ ఇచ్చారా? అరే అదేంటది, మాకు ఇంపార్టెంట్ కేసుల్లో కూడా పోలీసులు అరెస్ట్ చేయకుండా, ఇవి సివిల్ కేసులు ఇక్కడ చూడబడవు, మీరు కోర్టుకు వెళ్ళండి అంటే అనే సత్సమాచారాన్ని మాకు అందిస్తారే. మరి బాలీవుడ్ స్టార్ కి ఏ అవసరం ఉండి ఇబ్రహీంపట్నంలో ఒక స్థలం కొనింది? డబ్బులుండి కొనుక్కోవాల్సింది, ఎవిడెన్స్ మార్చిందా? ఆవిడ వల్ల కాదే, ఆవిడకి స్టాంపులు తెచ్చిన వాళ్ళు ఎవరు? ఆవిడకి సంతకాలు పెట్టించిన వాళ్ళు ఎవరు? కుట్ర కోణంతో మిగతా ఉన్న వాళ్ళందరినీ వదిలేసి ఈమెనొక్కడిని ఎలా పట్టుకున్నారు? అంటే బాలీవుడ్ నటిని
అంటే ఈ కేసులో పోలీసుల పాత్ర చూడండి మేడం. జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల గారికి చెప్తే సజ్జల గారు విజయవాడ అప్పుడు సిపిగా ఉన్నటువంటి కాంతిరాణా టాటా పోలీస్ అధికారులను పిలిపించి దీనికి సెట్ చేయండి అని చెప్తే కుక్కల నాగేశ్వరరావు, విద్యాసాగరు వీళ్ళతో వీళ్ళతో మాట్లాడి చర్చించి ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ఆమె మీద కేసు పెట్టి వాళ్ళందరూ ముంబైకి పోయారు. పోలీస్ అధికారులు వీళ్ళు కాంతిరాణా టాటా బృందం పోయి అక్కడ ఇక్కడ వేరే రాష్ట్రానికి తీసుకురావాలి కాబట్టి అక్కడ కోర్టులో హాజరుపరిచి ట్రాన్సిట్ వారెంట్ తీసుకొచ్చి ఇక్కడ జైల్లో పెట్టారు మేడం. తీసుకొచ్చి ఏ ఎట్లా జరిగింది చూడండి ఇది. పోలీసులు కూడా ఇక్కడ ఎస్
సార్, ఆ అమ్మాయి గతంలో గతంలో బొంబాయిలో ఒక కేసు పెట్టింది. ఆ కేసుకి వీళ్ళు వెనక్కి అంటే తిరగాల్సి వస్తుంది కాబట్టి, ఆ కేసు తీసుకోమంటే వెనక్కి తీసుకోదు కాబట్టి, నన్ను ఫోర్ ట్వంటీ చీట్ చేశారంటూ అక్కడ ముంబైలో కూడా అమ్మాయి కేసు పెట్టింది. కానీ ఈ కుక్కల నాగేశ్వరరావు, విద్యాసాగర్ వీళ్ళకి ఏం పని? వీళ్ళకి ఆ అమ్మాయికి ఏం సంబంధం? వీళ్ళకుండే ఒక ప్రాపర్టీని ఆ అమ్మాయి కొనుక్కుంటదేమో డబ్బులిచ్చి, కానీ అనధికారంగా దొంగ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ చేయాల్సిన అవసరం ఆ అమ్మాయికి ఏంటి? నేచర్ ఆఫ్ అఫెన్స్ ఏ ప్రదేశంలో జరిగింది, ఏ ప్యాటర్న్ లో జరిగింది, అసలు ఏ అవసరం ఉండి జరిగింది, సబ్జెక్ట్ ఏంటి, కాజ్ ఏంటి, రియాక్షన్ ఏంటి, ఇవన్నీ కూడా చెక్ చేయాలండి. సో ఇక్కడ నాకు తెలిసి వీళ్ళందరూ పెయిడ్ ఆర్టిస్టులు, బినామీలతో కంప్లైంట్లు పెట్టిస్తారు, వాళ్ళని బెదిరిస్తారు. ఇప్పుడు ఎవరిదా సైటు? కుక్కల నాగేశ్వరరావు కొడుకు విద్యాసాగర్ది. కుక్కల నాగేశ్వరరావు కొడుకు విద్యాసాగర్కి ఇచ్చారట. ఆ విద్యాసాగర్ స్థలాన్ని అక్రమంగా దొంగ డాక్యుమెంట్స్ తెచ్చి బాలీవుడ్ నటి ఆక్యుపై చేసిందట. ఏమి సార్, అది విజయవాడ వివంతా హోటల్ పక్క సైటా? కొన్ని వేల కోట్ల? లేకపోతే ఆ బాలీవుడ్ స్టారు వివంతా హోటల్ కి ఒకసారి విజిటింగ్ వచ్చి ఆ పక్క సైట్ మీద కన్నేసి కబ్జా చేసిందా? ఒకవేళ అలా చేయడానికి వచ్చినా ఆ బాలీవుడ్ స్టార్ కి ఇక్కడెవరో సహకరించి ఉంటారు కదా. డైరెక్ట్ గా బాలీవుడ్ స్టారే రిజిస్టార్నో రిజిస్ట్రేషన్నో లేకపోతే ఇక్కడ కొంతమందినో వీళ్ళందరినీ ప్రభావితం చేయలేదు కదా, ఇక్కడ ఎవరో సహకరించారు కదా. బొంబాయి నుంచి ఒక ఆడపిల్లని తీసుకొచ్చేటప్పుడు వారెంట్ ఉండాలి కాబట్టి ఫ్యాబ్రికేటింగ్ ఆఫ్ ఫాల్స్ ఎవిడెన్సా? అవి ఒరిజినల్ ఆ డాక్యుమెంట్స్ ఆ ఫేక్ కానీ పోలీసులు మీరెలా నిర్ధారిస్తారు? కోర్టుకు కదా వేయాలా? సివిల్ కేసు కదా, కోర్టులో కదా చూసుకోవాలని మీరు చెప్పాలా? ఒకవేళ ఫ్యాబ్రికేటింగ్ ఆఫ్ ఫాల్స్ ఎవిడెన్స్ మీ పరిధి కిందే వస్తుంది. చాలు చాలు, తెలుసు తెలుసు మీ తెలివితేటలు పోలీసు వారివి, రెండు వైపులా పదునున్న కత్తి లాంటివి మీ మైండ్ అన్నట్టుగా ఫ్యాబ్రికేటింగ్ ఆఫ్ ఫాల్స్ ఎవిడెన్స్ అంటే ఎవిడెన్స్ ని తారుమారు చేశారా లేకపోతే ఫోర్జరీ డాక్యుమెంట్సా? సో ఇవన్నీ కూడా మీ ఐపీసీ సెక్షన్ కింద వస్తది కాబట్టి, నాన్ బెయిలబుల్ అఫెన్స్ కాబట్టి మీరు అరెస్ట్ చేస్తున్నారు సార్. అలా నేను మైలవరం కేసు కూడా ఇస్తాను, పాపం వారిని కూడా అరెస్ట్ చేస్తారా? నా దగ్గరే ఉన్నాయి, రెడీగా ఉన్నాయి కేసు డాక్యుమెంట్స్. క్లయింట్ని పంపించమంటే పంపిస్తాను, మీరు కాస్త పాపం ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేస్తారా అండి? జగన్ రెడ్డి గారు పిఏ అట, గత ప్రభుత్వంలో ఏమీ చేయలేక చావుతో పోరాడి ఎవరైతే ఆ ఓనర్ ఉన్నారో అపార్ట్మెంట్ ఓనర్ అదే అపార్ట్మెంట్ లో ఉన్నాడు, ఈ రోజు కూడా ఉన్నారు. చెయ్యండి, మీ వల్ల అవుతుందేమో. ఆ కేసులో ఇమీడియట్ గా మీరు అరెస్ట్ చేస్తారేమో. తప్పుడు జీవో, వాళ్ళు తప్పుడు సర్వే నెంబర్లు వేసి రిజిస్ట్రేషన్ చేశారని అగ్రిగోల్డ్ భూమి కాబట్టి వాళ్ళు వెలుగులోకి వస్తే, అగ్రిగోల్డ్ భూమి కాబట్టి మీరు జోగి రాజీవ్ని మీరు అరెస్ట్ చేశారు సార్. నా భూమినే అలా చేశారు సార్. సార్ నా భూమినే ఇలాగ డాక్యుమెంట్ ఫోర్జరీ చేశారని ఎవరన్నా మీ దగ్గరకు వస్తే మీరు అరెస్ట్ చేస్తారా? లేదే. వాళ్ళ తాలూకా తాలూకా ఎవరెవరో కనుక్కుంటారు, పేమెంట్లు ఉంటేనే పని చేస్తారు, లేకపోతే సివిల్ కేసు కోర్టులో చూసుకోమంటారు. పేమెంట్ బాగా అందితే సెక్షన్లు మార్చేసి సెటిల్మెంట్లు చేసేస్తారు, డబ్బులు ఇవ్వకపోతే తప్పుడు కేసులు వేస్తారు, అవసరమైతే గంజాయి కేసుల్లో బుక్ చేస్తారు.
మీ తెలివితేటలకి గత ప్రభుత్వంలో ఐదేళ్లు ఎందుకు చాలా మంది తెలుగుదేశం వాళ్ళు అజ్ఞాతంలో ఉండిపోయారు అనుకున్నాం సార్. ఇలాంటివే ఇలాంటివే క్రియేట్ చేసి వ్యాపారాల మీద, ఆర్థిక మూలాల మీద దెబ్బలు కొట్టి పాస్పోర్ట్లు ఆపేసి బిడ్డల దగ్గరికి వెళ్ళనీయకుండా బిడ్డల జీవితాలు నాశనం చేసేస్తున్న పరిస్థితి నెలకొనింది సార్. మోరోవర్ ఇప్పుడైనా వెలుగులోకి వచ్చింది ప్రభుత్వాలు మారబట్టే. ఇప్పుడు బాలీవుడ్ స్టార్ కి న్యాయం దొరుకుతుందా అంటే ఒక అతను ఎవరో మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు, ఏమయ్యా న్యాయం కావాలన్నా బాలీవుడ్ స్టార్ రావాలి కదా, మీకెందుకు అంత అత్యుత్సాహం అంటే ఆవిడకి ఏం చెప్పినా నమ్మకం కుదరదు. ఎందుకంటే జైల్లో ఏ రోజు కెమెరాల ముందు, అద్దాల ముందు, లేకపోతే అభిమానుల ముందు ఉన్న వాళ్ళు నాలుగు గోడల కటకటాల మధ్య ఉంటే బతికితే చాలు అనుకుంటారు. కానీ మనం ఎంత ధైర్యం ఇచ్చినా, Pawan kalyan గారు చేయి పట్టుకొని రా తల్లి నీకు ఒక చెల్లి లాంటి దానివే అని చెప్పినా పోరాటం చేయడానికి వాళ్ళకి ధైర్యం సరిపోదు సార్. ఈ రోజు వాళ్ళు అడుగుతున్న ఒకే ఒక్క కాజు, బాలీవుడ్ స్టార్ ని తీసుకొచ్చి కంప్లైంట్ ఇప్పించిన, ఆల్రెడీ ముంబైలో కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ మీరు ఇక్కడ ఫోర్జరీ డాక్యుమెంట్స్ పెట్టాక ఎందుకు వెనక్కి తీసుకుంది? ఈ కేసులో ఎలా అరెస్ట్ చేశారు? ఎవరు ఆ కుక్కల నాగేశ్వరరావు, కుక్కల విద్యాసాగర్కి బాలీవుడ్ స్టార్ కి ఏంటి సంబంధం? ఇతని డాక్యుమెంట్స్ ఎందుకు ఆక్యుపై చేసింది? ఇవంతా సిఐడినో సిబిఐనో వెలుగులోకి రావాలన్నా బాధితురాలు వచ్చి నాకు అన్యాయం జరిగిందని చెప్పాలా? కానీ బాధితురాలు చెప్పదు. బాధితురాలకి నరకానికి స్పెల్లింగ్ రాపిచ్చారు జైల్లో, భయపడిపోయింది. వద్దు వద్దు మీ పేరెత్తను, నేనే కంప్లైంట్ ఇవ్వను, దయచేసి నా పేరు వెలుగులోకి తీసుకురాకండి, చాలు చాలు నా జీవితం నాశనం అయిపోయింది అంటూ వాళ్ళు భయపడిపోయారు. చాలా మంది కూడానండి ఈ రోజు కూడా ప్రభుత్వం మారిందని ముందుకు రమ్మంటే చాలా మంది భయపడిపోతున్నారు. అదేంటి సార్ మీ భూమి పది కోట్లు ఖరీదైంది, పది లక్షలే ఇచ్చారు కదా, మీరు వెలుగులోకి వచ్చి చెప్పండి, బలవంత పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నారని. ఏదండి వాళ్ళన్నిటికీ తెగించిన వాళ్ళు, వాళ్ళు మమ్మల్ని చంపేస్తారు, మహా అయితే మీరు అరెస్ట్ చేస్తారు, మళ్ళీ రెండు నెలల్లో బయటకు వచ్చేస్తారు, లేకపోతే లేకపోయింది అంటూ ప్రజలు భయపడిపోతున్న పరిస్థితికి, నిద్రలో కూడా ఉలిక్కి పడుతున్న పరిస్థితికి గత ఐదు సంవత్సరాల పరిపాలన ఇంకా కూడా మాకు గుర్తుంది సార్ అంటున్న పరిస్థితి.
మేడం, ఇప్పుడు ఈ కేసులో ముంబై నటి ఈ కేసుకు సంబంధించి నారా లోకేష్ గారు కూడా స్పందించారు. ఇబ్బంది పెట్టినటువంటి పోలీస్ అధికారుల మీద ఆధారాలు సేకరించి చర్యలు తీసుకుంటామని చెప్పారు. అయితే వాళ్ళకి ఆదేశాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల పాత్ర కూడా ఉన్న నేపథ్యంలో వాళ్ళ మీద చర్యలు ఉంటాయా మరి?
సార్ మీకు తెలుసా, అక్కడ గత ప్రభుత్వంలో ఏ హోమ్ గార్డ్ ట్రాన్స్ఫర్ ఉన్నా హోమ్ మినిస్టర్లు పనిచేయరు సార్. పాపం సుచరిత గారు, తానేటి వనిత గారు రబ్బర్ స్టాంపులు, ఈవెన్ దో ప్రతిదీ సజ్జల గారే చేయాలి. పోలీస్ కి సంబంధించిన ఒక డిఎస్పీ ప్రమోషన్ అయినా, ఒక ఎస్ఐ సస్పెండ్ అయినా త్రూఅవుట్ మొత్తం సజ్జల గారి హ్యాండ్ ఓవర్ లో ఉండేది. ఈ రోజు సజ్జల గారి డైరెక్షన్ ఇస్తేనే హోమ్ మినిస్టర్, అసలు హోమ్ మినిస్టర్ తీసేయండి పక్కన, సజ్జల గారి డైరెక్షన్ ఇస్తేనే ఎస్పీలు, సిపిలు, డిఐజీలు, డీజీపీలు పనిచేయాలి. సో మోర్ ఓవర్ జగన్ రెడ్డి గారు హోమ్ మినిస్టర్ తో చెప్పి పని చేయించుకోలేదు పాపం, లేకపోతే ఆడవాళ్ళని వాళ్ళని లాక్కొచ్చేవాళ్ళు. అంతా సజ్జల బాబాయే. సో సజ్జల బాబాయ్ గారే రాణాకి క్రాంతి రాణా టాటాకి ఇచ్చారా, లేకపోతే పాపం రోల్ మోడల్, లేకపోతే చాలా సార్ గౌతమ్ శివ గారు అంటే మాకు అందరికీ చాలా గుడ్ will, చాలా ఒక నమ్మకం, ఒక బ్రాండ్. అటువంటి ఆయన మీద వచ్చి అనిపించింది మాకు. ఈరోజు విశాల్ గున్ని గారు దీంట్లో కీలక పాత్రలు. మరి వీళ్ళెందుకు తప్పు చేశారు? బాలీవుడ్ స్టార్ వీళ్ళ సైట్ ఎందుకు కొనిందని మీకెందుకు అనుమానం రాలేదు? అనుమానం వచ్చిందా? రాజకీయ నాయకులు చెప్పినట్టు మీరు చేశారా అంటూ రాష్ట్ర ప్రజలు ఈ రోజు మిమ్మల్ని వేలెత్తి చూపిస్తున్నారు. సో మహా అయితే ట్రాన్స్ఫర్లు వేస్తారు సార్, అంతేకాని మీకు గుడ్ will ఎందుకు చెడగొట్టుకుంటున్నారు? ఎంత కష్టపడి చదువుకొని ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యారు, ఎందుకు ఇలాగా జాగీర్దారీ లేకపోతే జీ హుజూర్లు అంటూ మాట్లాడుతున్నారు? సో ఈ విషయం వెలుగులోకి తీసుకురావాలంటే ఒక్కటే సార్, లోకేష్ గారు చెప్పారా, హోమ్ మినిస్టర్ చెప్పారా, సుమోటోగా చేయడానికి వీల్లేని కేసులు ఇవి. ఇవి బాధితురాలే వెలుగులోకి రావాలి. గతంలో విజయసాయి రెడ్డి గారి శాంతి కేసుని నేను బాధపడ్డానని శాంతి గారు అడిగితేనే ఏదైనా మాట్లాడతాం.
ఓకే
నాకు ఓకే అన్నప్పుడు ఇంకేం మాట్లాడం. ఆవిడ నాకు ఇష్టమై ఓకే అనింది, ఇంకొక ఆవిడ భయపడి ఓకే అనింది, whatever it may be. ఏ ఆడబిడ్డ నాకు అన్యాయం జరిగిందని గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయానికి ఏ ఆడబిడ్డలు వెలుగులోకి రావట్లేదు. ముప్పై వేల పైచిలకు ఆడబిడ్డలు తప్పిపోయారంటూ మా అన్న చెప్పిన సమాచారానికి, కేంద్ర నిఘా వర్గాలు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కి ఈ రోజుకి కొంతమంది ఇప్పటికీ నా దగ్గర పెన్ డ్రైవ్ లో చాలా సమాచారం ఉంది సార్. చాలా మంది బ్లూ ఫిలిమ్స్ లో నటిస్తున్న ఆడబిడ్డలు కూడా ఉన్నారు. చాలా మంది దేశాలు దాటి వెళ్ళిపోయానని పాస్పోర్ట్లు స్టిల్ ఈ రోజుకి పెన్ డ్రైవ్ లో నా దగ్గరే ఉంది. కానీ వాళ్ళు రావడానికి ఇష్టపడట్లేదు. వాళ్ళు ఇష్టమై చేస్తున్నాం అంటున్నారు. మంచి పిల్లలతో తప్పులు ఎందుకు చేపిస్తున్నారు, వాళ్ళని తప్పుదారిలో తీసుకెళ్తున్నామంటే కాదు కాదు, ఎవరైతే బాధింపబడ్డ వాళ్ళు ఆడపిల్లలు వచ్చి కంప్లైంట్ ఇవ్వాలట. మరి ఆడపిల్లలు రావట్లేదే, భయపడిపోయి పక్క దేశాల్లో ఉంటున్నారే. ఈ రోజు కూడా మా దగ్గరున్న సమాచారాన్ని మేము బయటికి ఎందుకు పెట్టలేకపోతున్నాం? సో ఎవరికి న్యాయం చేయాలి, ఎవరు అన్యాయం అయిపోయారో వాళ్ళు రావట్లే వెలుగులోకి. వాళ్ళు ఇంకా భయభ్రాంతుల్లోనే ఉన్నారు. వాళ్ళ వెలుగులోకి తీసి సుమోటోగా వేయడానికి లేని కేసు ఇది. వాళ్ళంతటి వాళ్ళే వేయాలా? బాలీవుడ్ స్టార్ వచ్చి కంప్లైంట్ ఇవ్వమనండి, అప్పుడు కుక్కల నాగేశ్వరరావుని, కుక్కల విద్యాసాగర్ని విచారించండి. మరి బాలీవుడ్ నటి వస్తుందా? లోకేష్ గారు పిలిస్తే వస్తుందా? Pawan kalyan గారు నేను ధైర్యం ఇస్తానమ్మా, నేను అన్ననమ్మా అన్నా సరే వస్తుందా? రాదు సార్. ప్రతి వ్యక్తికి అంతిమ లక్ష్యం ప్రాణాన్ని కాపాడుకోవడమే. చివరి డంచుల దాకా వెళ్ళింది ప్రాణంతో పోరాడి, ఇంకా వస్తుందా? ఒకవేళ కుక్కల నాగేశ్వరరావుని, కుక్కల విద్యాసాగర్ని మీరు అరెస్టు చేస్తే, బాలీవుడ్ స్టార్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత బాలీవుడ్ స్టార్ బాలీవుడ్కి వెళ్ళాక ట్రక్ లారీ గుద్ది బాలీవుడ్ స్టార్ హఠాన్ మరణం, గుండెపోటుతో హఠాన్ మరణం, కరెంట్ షాక్ తో హఠాన్ మరణం, ఇవన్నీ జరుగుతాయి సార్.
ఓకే
పోరాడడం అంటే తేలిక కాదు. నేను చేశాను, పోరాడి పోరాడి తెలంగాణలో దిశ కేసు చేశాను, గవర్నమెంట్ కి అగేనెస్ట్ గా చేశాను, సిపి సజ్జనార్కి అగేనెస్ట్ గా చేశాను. ఏం సాధించాను సార్? కొన్ని ప్రాణాలు కోల్పోయారు. ఎదురు తిరిగి మేము పోరాడతాం, మీ వెనకాల మేమున్నామంటూ వచ్చిన క్లయింట్లు చంపేశారు, చచ్చిపోయారు.
అకస్మారిక మరణాలా లేకపోతే అనుమానాస్పద మృతులా ఈ రోజుకి ఉన్నాయి. కనీసం కోర్టు నుంచి నష్టపరిహారం రాలా? పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప అనేది అప్పటి నాంది. పోరాడితే పోతుందేమో ప్రాణాలని ఇప్పుడు నాంది. అన్నిటికీ సిద్ధపడి రావాలి సార్. మోరోవర్ ఆ అమ్మాయి కంప్లైంట్ ఇవ్వదు, ఇక్కడ సుమోటోగా చేయడానికి అవకాశం లేదు సార్.
చూద్దాం మేడం ఏం జరగబోతుందో నెక్స్ట్ ఈ కేసుకు సంబంధించిన updates. Thank you very much Rajini గారు.
నమస్తే.